ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే సంక్రమణము జరిగినటువంటిది అని అర్థం. ఏమిటి సంక్రమణం అంటే, సంవత్సరంలో సూర్యుడు పన్నెండు రాసులలో ప్రవేశించి అందులో ప్రయాణం చేసి దాటి మరొక రాశికి వెడుతూ ఉంటాడు. ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశికి సంబంధించినటువంటి సంక్రమణం జరిగింది అని చెప్తాం. ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుస్సు సంక్రమణం అంటాం. అక్కడ ఆయన ప్రయాణం చేసినంత కాలం ధనుర్మాసం. ధనుస్సు రాశి తర్వాత ఉండేటటువంటిది మకర రాశి. మకర రాశిలో ప్రవేశించేటటువంటి సందర్భాన్ని మకర సంక్రమణం అంటాం. ఆ మకర సంక్రమణం తరువాత ముప్పై రోజులు ఉండేటటువంటిది మకర మాసం. అయితే మనకి ధనుర్మాసం అన్నది వాడుకలో ఉన్నంతగా మకర మాసం లాంటివి లేదు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వారు బ్రహ్మోత్సవాలు మొదలైనవి జరిపించే సందర్భంలో కన్యామాసం అనే పదం వాడుతూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అంటే సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు ఏ ఏ రాసుల్లో ప్రవేశిస్తే ఆ సంక్రమణం జరిగినట్టు ఆయన నడుస్తున్నటువంటి కాలమంతా ఆ మాసంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఆ విధంగా మకర రాశిలో ప్రవేశించేటటువంటి రోజుకి మకర సంక్రమణము అని పేరు. సంవత్సరంలో పన్నెండు సంక్రమణాలు జరిగినా నెలకొకటి చొప్పున రెండు మాత్రమే ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. ఒకటి దక్షిణాయనంలో ప్రవేశించే సందర్భంలో ఉన్నటువంటి సంక్రమణం, రెండవది ఉత్తరాయణంలో ప్రవేశించేటప్పుడు ఉండే సంక్రమణం. ఇది పైగా ఈ మకర సంక్రమణానికి ఇంకొక పేరు కూడా ఉంది, ఉత్తరాయణ పుణ్యకాలము అని. అంటే సూర్యుడు ఉత్తర దిశగా తన ప్రయాణాన్ని సాగించటం మొదలుపెట్టినటువంటి రోజు. సూర్యుడు కదలడని కదండి చెప్తారు, మరి ఆయన ప్రయాణం చేయడం ఏమిటి, కదలడం ఏమిటి? కదలడని కదా ఆయన గురించి మనం అనుకుంటాం. అంటే ఆయన కదలడు, ఆయన మనకు కనపడేటటువంటి దిశలో మార్పు ఉంటుంది. మనకి విషువులు అంటే రాత్రింబగళ్ళు సమానంగా ఉండే రోజుల్లో సరిగ్గా తూర్పు దిక్కుగా సూర్యుడు ఉదయిస్తాడు. అక్కడి నుంచి కొంతకాలం ఆ సూర్యోదయం అవుతున్నటువంటి స్థానం గమనించుకుంటూ ఉంటే కొద్దిగా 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 ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి జరిగి మళ్ళీ ఇలా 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 వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఇటు జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఇటు వచ్చి ఇట్లా వస్తుంది. అంటే ఇది దక్షిణం, ఇది ఉత్తరం. ఈ దక్షిణం వైపుకు సూర్యుడు కదులుతున్నట్టుగా మన కంటికి కనపడేటటువంటి కాలం అంతా దక్షిణాయనం.
దక్షిణం నుండి ఇలా ఉత్తరం వైపుగా ఇలా కదులుతూ రావడం మొదలుపెట్టి ఈ దక్షిణపు కొసకు చేరుకునేదాకా ఉండేటటువంటిది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణం దేవతలకి పగలుగాను, దక్షిణాయనం రాత్రిగాను చెప్తారు. అంతేకాకుండా దక్షిణాయనం పితృదేవతలకి సంబంధించినటువంటి కాలంగాను, ఉత్తరాయణం దేవతలకి సంబంధించినటువంటి కాలంగాను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మకర రాశిలో సూర్యుడు ప్రవేశించేటటువంటి సందర్భం ఉత్తరాయణ పుణ్యకాలం. అక్కడి నుంచి ఇలా దక్షిణానికి వచ్చినటువంటి సూర్యుడు ఇంకా తన గమనాన్ని ఇలా ఉత్తరం వైపుకు మార్చుకున్నట్టుగా ఉంటుంది. అంటే ఒక్క రోజులో గమనించంగానే ఒక వారం రోజుల పాటు మనం సూర్యోదయం జరిగేటటువంటి చోటు దగ్గర నిలబడి చూస్తే, ఇవాళ ఇక్కడ జరిగితే ఇప్పుడు ఉత్తరాయణం మొదలవుతోంది అనుకున్నాం కదా సంక్రాంతి నాడు, అక్కడ నిలబడి చూస్తే ఇక్కడ కనపడినటువంటి సూర్యుడు వారం రోజుల తర్వాత చూస్తే కాస్త ఈ పక్కన ఉదయిస్తున్నట్టుగా కనపడుతుంది. ఇట్లా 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 వచ్చి జూలై నెలకు వచ్చేటప్పటికల్లా అక్కడ మళ్ళీ దక్షిణాయన పుణ్యకాలం మొదలయ్యేటప్పటికి ఈ కొసకి రావడం జరుగుతుంది. కావాలంటే గమనించవచ్చు. ఇటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం లేక మకర సంక్రమణం అన్నదాన్ని సౌరమానాన్ని అనుసరించి ఉండే మాసాలుగా అందులో చెప్పుకుంటాం. భారతీయులు మౌలికంగా చాంద్రమానాన్ని అనుసరించేవారైనా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడి యొక్క గమనాన్ని కూడా గమనించుకుంటూ సౌరమానాన్ని కూడా మనం అనుసరిస్తున్నాము. అంటే ఒకటి చేసి రెండోది వదిలేసినట్టయితే అది ధర్మంగా ఉండదు కదండి. రెండు రెండు పద్ధతులు చూడాలి. ఎందుకంటే ప్రత్యక్ష దైవంగా కనపడేటటువంటి సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు రాత్రిపూట మాత్రమే కనపడేటటువంటి వాడు. వీళ్ళిద్దరి వల్లే కదా కాలగమనాన్ని మనం గుర్తిస్తూ ఉంటాం. అందువల్ల చాంద్రమానానికి ఎంత ప్రాధాన్యం ఉంటుందో ఇటు సౌరమానానికి కూడా అటువంటి ప్రాధాన్యమే మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అందువల్ల సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటటువంటి రోజుని మనం మకర సంక్రమణం లేక సంక్రాంతి లేక ఉత్తరాయణ పుణ్యకాలం అన్న పేరుతో చెప్పుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం మొదలయ్యేటటువంటి రోజు అనుకున్నాం. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించింది కనుక పితృదేవతలు ఇంకా తమ లోకాలకు వెళ్ళిపోతున్నారు కనుక చిట్ట చివరిగా వెళ్ళిపోయేటటువంటి వారికి సంతోషం కలిగించడం కోసం ఆనాడు పితృతర్పణాలు చేస్తారు. సంక్రాంతి నాడు సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా పితృదేవతలకి తర్పణాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు దూర ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు స్వీకరించగలిగింది నీళ్లు మాత్రమే. అందువల్ల మార్గాయాసం లేకుండా ఉండడానికి పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి తర్పణాలు ఇచ్చారు పితృదేవతల కంటే అది ఆనాడు పితృదేవతా సంబంధమైనటువంటి రోజు గనక వేడుకలకు అవకాశం తక్కువ. అందుకని ఆనాడు పెద్దలైన వాళ్ళందరూ కూడా తల మీద నీళ్లు పోసుకుంటారు, తలంటు స్నానం చేయరు. తలంటు భోగం కదా, మామూలు స్నానం పితృదేవతలకు సంబంధించింది. ఆనాడు పితృదేవతలకి సంబంధించి తలంటు స్నానం చేయడం, ఆ తరువాత ఇంట్లో మామూలుగా నిత్యంగా చేసుకునే పూజాధికాలు నిర్వర్తించటం, పాలు పొంగించి పొంగలి అంటే పరమాన్నం చేసి దేవుడికి నివేదన చేయడం, ఇవన్నీ చేయడంతో పాటుగా పెద్దలకు అర్ఘ్యప్రదానం చేస్తారు. ఈ అర్ఘ్యప్రదానం చేస్తూ, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రారు ఆరు నెలల దాకా, వాళ్ళకి అర్ఘ్యప్రదానం చేస్తూ వాళ్ళకి ప్రీతికరంగా ఉండడానికి చాలా దానాలు చేస్తారు. ఏదో వస్త్రదానం అని, సరే బలిచక్రవర్తికి సంకేతంగా ఉండేట్టు భూదానం చేసిన ఫలితం లభ్యమవుతుంది. పితృత కార్యాలలో కూడా అన్ని రకాల దానాలు చేస్తూ భూదానం కూడా చేస్తారు కదండి. కనుక ఆ భూదానం చేసినట్టుగా కూడా ఉంటుంది ఈ గుమ్మడికాయ దానాన్ని ఇస్తే. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే తప్పనిసరిగా ఈనాడు చేసే పనులన్నింటిలోనూ కూడా నువ్వుల వాడకం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించినటువంటి ధాన్యం నువ్వులే. ఇది మామూలు ఆ అర్థంలో. లౌకికంగా కనుక చెప్పుకోవాలంటే ఇంకా శీతాకాలం వెళ్ళిపోయి వేసవికాలం రాబోతూ ఉంది. అప్పటిదాకా ఒంటికి పట్టినటువంటి ఒళ్ళు పగలడాలు లాంటివన్నీ ఉంటాయి కదండి చలి వల్ల, అవన్నీ పోవడానికి నువ్వులు ఆహారంగా తీసుకున్నా, ఒంటికి నువ్వుల నూనె రాచుకున్నా మేలు కలిగిస్తుంది. రాబోయే వేసవి కాలంలో ఉండేటటువంటి వేడిని చర్మం తట్టుకునగలిగినటువంటి స్థితి వస్తుంది. లేకపోతే హఠాత్తుగా నిన్నటి దాకా చలి, ఇవాళ వెంటనే వేడి వచ్చిందంటే చర్మం టపటపటప ప పగులుతుందండి. చాలా సున్నితంగా ఉండేటటువంటి వారు, సున్నితమైనటువంటి శబ్దాలు వినగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ పెటపెట్లాడడం అనేది వినపడుతుంది కూడా. అంతగా ఉంటే ఆ విధంగా జరగకుండా బాహ్యమైనటువంటి శరీరం చర్మం మీద ఏ రకంగా ఆ చర్మం పగలడం జరిగిందో లోపల ఉన్నటువంటి అవయవాలు కూడా ఆ విధంగానే ఇలా ముడుచుకుపోవడం, మళ్ళీ విచ్చుకోవడం లాంటివి జరిగి తమ పనితీరు సామర్థ్యం తగ్గే అవకాశం ఉంది గనక వాటికి తగినటువంటి పోషణ ఇవ్వడానికి ఈ నువ్వుల ఆహారంగా తీసుకోవడం, నువ్వుల నూనెతో స్నానం చేయడం, వీలైతే నువ్వులను పది మందితో పంచుకోవడం. నువ్వులు దానం ఇస్తామంటే ఎవరూ తీసుకోరు, అదేదో శనికి సంబంధించినటువంటిది, మీ శని మాకు వస్తుందా అంటారు. అందుకని నువ్వులతో చేసిన పిండి వంటలు మీరు మహారాష్ట్రకి వెళ్ళినట్టయితే తిల్లన్న పేరుతోనే తెల్లనివి దొరుకుతూ ఉంటాయండి. లోపల నువ్వు గింజే ఉంటుంది, పంచదారతో ఉండేవి. అందుకే ఇప్పుడు చేసేటటువంటి పిండి వంటల్లో అరిసెల్లో నువ్వులు బాగా పెట్టి మరీ చేస్తారు. వంటల్లో కూడా ఇవాళ నువ్వులు ఎక్కువగా వాడాలని చెప్తారు. అంటే ఆరోగ్య దృష్ట్యా పంటలు ఇంటికొస్తున్నాయి అనేటటువంటి పరిసరాలను దృష్టిలో పెట్టుకుని, అంతేకాకుండా పితృదేవతలకి మనం ఇవ్వగలిగినటువంటిది నీళ్లు నువ్వులే కదా వదులుతారు వాళ్ళకి, అందువల్ల నువ్వుల వాడకం అధికంగా ఉండాలి అని మనకి చెప్తూ ఉంటారండి. ఇది పెద్ద పండగ అనుకున్నాం కదా, పెద్ద పండగ అంటే ఎన్ని అర్థాల్లో సరిపోతుంది అంటే పెద్ద కాలం చేసుకునే పండగ, ధనుర్మాసం నుంచి మొదలుపెట్టి భోగి దాకా ముప్పై రోజులు. సరే, అది మామూలుగా అతి చిన్నగా ఉంటుంది కనుక దాన్ని పట్టించుకోకపోయినా ఆ తర్వాత ఇది నాలుగు రోజులు విస్తరించినటువంటి పండుగ. భోగి, తలంట్లో కొత్త పంటలు, సంక్రాంతి ఈ పూజలు చేసుకోవడం, తర్పణాలు ఇవ్వడం ఇత్యాది. ఆ పైన ఉండేది కనుము. పశువులని మనం ఆదరించి చేసేటటువంటి పండగ పశువుల పండగ. ఆ తర్వాత ముక్కనుము. ఉత్తరాయణ సంక్రమణం జరిగిపోయింది గనక ఇంకా పుణ్యకార్యాలు మొదలు పెట్టుకోవడానికి తగినటువంటి కాలంగా చెప్పేది ఈ ముక్కనుము. పూర్వకాలంలో సావిత్రి గౌరీదేవి నోము మొదలైనటువంటివన్నీ ఆ సమయంలోనే పట్టేవారండి. ఇప్పుడు అట్లాంటివి మనకి కనపడడం లేదు కూడా. అందువల్ల ప్రధానంగా వ్రతాలు మొదలైనవి ఏవైనా నోములు పట్టుకోదలుచుకున్నటువంటి వారు వాటిని ప్రారంభించుకునేటటువంటి రోజు ఈ నాలుగు రోజులు విస్తరించింది. అంటే అంతకుముందు నేపథ్యం ముప్పై రోజులు, ఇది నాలుగు రోజులు. పెద్ద కాలం చేసుకునే పండగని పెద్ద పండగ అంటారా? అంతేకాదండి, ఇది పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఎందుకంటే పంటలు ఇంటికి వస్తాయి. మనది వ్యవసాయక దేశం అనే సంగతి ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. ఈ కాలంలో రైతు ఎంత ఉదారంగా ఉంటాడో చెప్పలేం. ఇప్పుడంటే రకరకాలైనటువంటి కారణాలుగా ఎప్పుడు పడితే అప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవడం లాంటివి ఉన్నాయి. కానీ పూర్వకాలంలో సంక్రాంతికి మాత్రమే, ఎందుకంటే ధాన్యం వచ్చి ఉంటుంది, చేతిలో డబ్బులు బాగా ఆడుతున్నాయి, కొత్త బట్టలు కొనుక్కోవడం, ఇంకా కావాలంటే ఇంకొక జత కూడా సంవత్సరానికి సరిపడా అప్పుడే. అందువల్ల చాలా సమృద్ధిగా ధాన్య సంపద ఉంటుంది గనక ఈ సమయంలో చాలా ఉదారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తప్పనిసరిగా ఆడపిల్లలు పుట్టిళ్ళకు పెడతారు. అందులోనూ కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి గనక ఉన్నట్టయితే కొత్తల్లుడు కొత్త అమ్మాయి తప్పనిసరిగా రావాలి. ఏ కారణంగానా వాళ్ళు రాకపోతే రకరకాల ఊహాగానాలు వస్తాయి. అదొక పెద్ద తప్పిదంగా భావిస్తూ ఉంటారు పల్లెల్లో. కనుక ఈ పెద్ద ఎత్తున చేసుకునే పండగ, పెద్ద కాలం చేసుకోవడమే కాదు, పెద్ద ఎత్తున అంటే సంక్రాంతికే ఎవరైనా నగలు కొనుక్కున్నా, బట్టలు కొనుక్కున్నా, ఏదైనా పంటల చేతిలో రాగానే చేస్తారు. కనుక పెద్ద ఎత్తున చేసుకునే పండగ. అంతేకాదండి, ఇది పెద్దల పండుగ, పెద్దలకి సంబంధించి చేసేటటువంటి పండుగ. పెద్దలు అంటే మన వంశంలో శరీరం వదిలిపెట్టినటువంటి వాళ్ళు మాత్రమే కాదండి, పితృదేవతలు అని చెప్పబడేటటువంటి వారు. అంటే మన వాళ్ళు ఎవరైనా ఏ లోకంలో ఉన్నారో మనకేం తెలుసండి, చేసిన పనులను బట్టి మనకి తెలిసిందల్లా వాళ్ళు ఎలా కనపడ్డారో దాన్ని బట్టి ఊహ చేస్తాం. కానీ వాడు అసలు స్వభావం మీద ఎవరికి తెలుస్తుంది? అట్లాంటిది వాళ్ళ వాళ్ళ స్వభావాలను అనుసరించి భిన్నమైనటువంటి ప్రాంతాలలో వారు జన్మించి ఉంటే, లేక ఆయా లోకాల్లోనే ఉండి ఉంటే, వాళ్ళకి మనం ఇచ్చే ఆహారాన్ని తీసుకెళ్ళి ఇచ్చేటటువంటి వారు, ఈ వంశం బాగా కొనసాగాలి అని చెప్పి వంశాభివృద్ధిని కోరుకునేవారు, సత్సంతానాన్ని ప్రసాదించగలిగినటువంటి వారు, ఈ పితృదేవతలు. ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి పండగ గనక దీన్ని పెద్దల పండగ అంటారు. పెద్దల పండగ గనక ఇది పెద్ద పండగ. ఎన్ని అర్థాలు సరిపోయాయండి? ఎక్కువ కాలం చేసుకునేది, ఎక్కువ ధనం చేతిలో ఉంటుంది గనక చాలా చక్కగా వినియోగించుకుని ఆనందించుకునేటటువంటిది. పెద్దలకి చక్కగా అర్ఘ్యాలు తర్పణాలు ఇచ్చేటటువంటి సందర్భం. ఇన్ని కారణాలుగా సంక్రాంతిని పెద్ద పండగ అని అంటూ ఉంటారండి. మనకి ఏదైనా సరే ఒకళ్ళు సహాయం చేశారు అంటే వాళ్ళ పట్ల ఆఖరి ఊపిరి వరకు కృతజ్ఞతాభావం కలిగినటువంటి వాడు మాత్రమే మానవుడు అనిపించుకుంటాడు. పాలు తాగి రొమ్ముగుద్ది వెళ్ళిపోయేవాళ్ళు మానవులు కారండి. కనుక మనకింతటి ఆహారాన్ని సుష్టుగా తినడానికి కావలసినంత దాన్ని మనకి వచ్చేటట్టుగా చేసినటువంటిది వ్యవసాయం. ఆ వ్యవసాయం చేస్తే కదండి పంట వచ్చి మనకి నోట్లో నాలుగు వేళ్ళు వెళ్ళడం జరుగుతుంది. కనుక అటువంటి వ్యవసాయంలో సహాయపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా గౌరవించి సన్మానించేటటువంటి రోజు మర్నాడు సంక్రాంతి మర్నాడు ఉంటుంది. దాన్నే కనుము అని చెప్తారు. అంటే ఏదైనా ఒక పని చేస్తే నేను చేస్తున్నాను అన్న యజమానితో పాటుగా అనుసరించి చేసేటటువంటి పరివారం ఉంటుంది. పరివారంతో పాటుగా పనిముట్లు కూడా ఉంటాయి. ఈ పరివారాన్నంతా గౌరవించటంతో పాటు ఈ పనిముట్లను కూడా గౌరవించే పద్ధతి ఉంది. అందుకని ఎడ్లబళ్ళని అంటే అప్పుడు అవేనండి వ్యవసాయ పనిముట్లు. ఆ తరువాత నాగలి, వీటన్నిటినీ కూడా కడిగి పసుపు కుంకుమలు పెట్టి అర్చిస్తూ ఉంటారు. దీన్ని పశువుల పండగ అంటారు. ఇది అన్ని ప్రాంతాల్లోనూ ఉందండి. అయితే ఎప్పుడు చేస్తారన్నది తెలంగాణ ప్రాంతం అంతా సదర్ అన్న పేరుతో దీపావళి మర్నాడు చేస్తారు. అంటే ఇక్కడ ఎక్కువగా దీపావళి చేసుకుంటారు కనుక తీర ప్రాంతవాసులందరూ పెద్ద పండుగగా భావించుకునేటటువంటిది సంక్రాంతి గనక సంక్రాంతి సమయంలో చేస్తారు పశువుల పండగని. అలా చేస్తూ ఆనాడు మా అందరికీ కూడా తమ పొలాల్లో పనిచేసేటటువంటి వారందరికీ ఆట విడుపు ఇచ్చేసి అభ్యంగన స్నానాదులన్నీ ఇక్కడే చేయమని చెప్పి వారికి కావాల్సిన ఆహారం పెట్టి కడుపు నిండా విశ్రాంతి తీసుకోమని పంపించేస్తారు. నాగళ్ళు బళ్ళు వాటన్నిటిని కూడా పూజిస్తారు. ఈ విధంగా ప్రకృతితో మనకున్నటువంటి సంబంధాన్ని అలా కొనసాగించుకుంటూ ఉండేటటువంటిది సంక్రాంతి పండుగ. ఎలాగూ ముగ్గులు మొదలైనవి ఎప్పుడూ ఉండనే ఉంటాయి. పైగా ఈ పొలానికి వెళ్ళి వచ్చేటప్పుడల్లా వరి కంకులు తెచ్చి ఇంటి ముందు చాలా అందమైనటువంటి కుచ్చులాగా తయారు చేసి పెడతారండి. దానివల్ల ఏం జరుగుతుంది, పిచ్చుకలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క గింజ పట్టుకెడితే అంతకన్నా ఎక్కువ పట్టుకెళ్ళాం, పట్టుకెళ్ళలేవు, వాటి ముక్కు చిన్నది.
కనుక వాటి కోసం ఇలా కుచ్చులు కట్టే పద్ధతి మనకి సంక్రాంతి పండుగ జరుపుకునేటటువంటి దాంట్లో కనపడుతుంది. ప్రాంతీయమైనటువంటి ఆచారాలు కొన్ని స్వల్పంగా భేదంతో అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి. అందులో ఒకటేమిటి అంటే గాలిపటాలు ఎగరేయడం. ఇది ప్రత్యేకంగా ఈ సమయంలోనే గాలిపటాలు ఎగరేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కనుమనాడు మొదలు పెడతారు. ఇలా ఒక పండగ జరుపుకున్నాము అంటే ఎన్ని స్థాయిల్లో దానికి ఉన్నటువంటి అంతరార్థాన్ని దృష్టిలో పెట్టుకుంటామో మనం అర్థం చేసుకోవాలి. కనుమనాడు ఇది పశువుల పండుగ అనుకున్నాం కదా, ఆ పశువుల్ని చక్కగా కడిగి పశువుల శాలల్ని శుభ్రం చేసి పశువుల కాపర్లు ఎవరైతే ఉంటారో పాలేర్లు, రైతులు, వాళ్ళందరికీ కూడా ఆనాడు విశ్రాంతినిచ్చేసి పశువులతో ఏ పని చేయించరండి ఆ రోజు. ఎందుకంటే పూర్వకాలంలో ఎడ్ల బళ్ళ మీదే ప్రయాణం ఉండేది, నాగళ్ళని కూడా ఎడ్లే లాగుతూ ఉండేవి. అంచేత అది వాటి చేత పని చేయించేవాళ్ళు కదా, విశ్రాంతి ఇచ్చేసేవాళ్ళు. ఇక్కడ మనం పక్షులకి గింజలు పెట్టడం గురించి చెప్పానే, ఇవి కాక తమిళనాడులో గనక చూసినట్టే కనుమనాడు ఉదయమే చాలా పెద్దగా వంట చేసి పెద్ద పెద్ద అన్నం ముద్దలు తయారు చేసి వీటిని తీసుకుని వెళ్ళి పెద్ద పెద్ద ఆకుల్లో ఊరి చివర ఉండేటటువంటి చెరువో కాలవో ఏదో ఒకటి ఉంటుందే వాటి ఒడ్డున పెట్టి పక్షులు వచ్చి తినేదాకా ఉండి అవి తిన్నాక ఇంటికొచ్చి స్నానాలు చేస్తారు ఇంటి ఆడపడుచులు. అంటే ఆ పక్షులు పితృదేవతల రూపంలో వచ్చి తింటాయని విశ్వాసం కాబోలు. ఎందుకంటే వాటికి పెట్టొచ్చాక స్నానం చేశారు అంటే అది పితృకార్యమే అయి ఉండాలి. ఈ విధంగా మన సంప్రదాయంలో, సనాతన ధర్మంలో, మన ఋషులు చెప్పినటువంటి పద్ధతుల్లో ఏది చూసినా వాటికి సంబంధించినటువంటి ఒకానొక ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతితో సంబంధం, మనం ప్రకృతిలో భాగం గనక ప్రకృతితో మమేకమైపోతూ అందులో ఉన్నటువంటి ప్రతిదానిని, మానవుల్నే కాదు జంతువుల్నే కాదు, మనం ప్రాణం లేనివి అని చెప్పుకునేటటువంటి వాటిలో కూడా దైవాన్ని చూస్తూ వాటిని కూడా ఆరాధించేటటువంటి పద్ధతి మనకి కనపడుతూ ఉంటుంది. ఈ కనుమనాడు ప్రత్యేకంగా కనుమనాడు మినుము తినాలని, కనుమనాడు కాకైనా కదలదని, కనుమనాడు కాకైనా మునుగుతుందని ఒక మాట చెప్తారు. ఎందుకు అంటే కొంతమంది ఈ పితృదేవతలకి తర్పణాలు అవి ఇచ్చే మంత్రాలు తెలిసిన వాళ్ళంతా సంక్రాంతి నాడు పితృదేవతలకి తర్పణాలు ఇస్తే, ఇవి తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కొన్ని సామాజిక వర్గాలకే తెలియదు ఇవి. వాళ్ళు ఏం చేస్తారంటే కనుమ నాడు పెద్దల్ని తలుచుకుంటారు. అందుకని పెద్దల్ని తలుచుకుంటారు కనుక తప్పనిసరిగా తలస్నానం చేస్తారు. అందుకని కాకినే చెప్పారు, కాకైనా మునుగుతుంది నువ్వు మునగవేమిటి అని తప్ప పెద్ద పెద్దల కోసం స్నానం చేయాలని. మినుము తినాలని చెప్తారు. ఎందుకు అంటే మినుము పితృదేవతలకి పెట్టేటటువంటి పదార్థాల్లో మినపగారెలు చాలా ప్రధానం.
ఇవాళ పితృకార్యం చేస్తున్నామా అనడానికి సంకేతం గనక మినుగు తినాలి, మినుము తినాలి అనేటటువంటి ఒక అలవాటు మనకి పెద్దవాళ్ళు చేయడం జరిగింది. కనుమునాడు కాకైనా కదలదంటారండి. అండి ఎందుకని, ఎందుకు కదలదంటే కదలకూడదని మనకి చెప్పడం. కారణం ఏమిటంటే అప్పటి ప్రయాణపు సాధనాలు రెండెడ్ల బళ్ళే. మరి వాటికి విశ్రాంతి ఇచ్చిన రోజున నే పొరుగురు ప్రయాణం పెట్టుకుంటే కుదరదు కదా. అందువల్ల అసలు కాకే కదలదు, నువ్వు కదులుతావేమిటి అని చెప్తారు. అది కాకి మనకు అందుబాటులో ఉండేటటువంటి పక్షే కాకుండా అది యమధర్మరాజుకి మనం ఇచ్చేదాన్ని తీసుకెళ్ళగలిగింది. అంతేకాదండి, పితృదేవతలకి పిండం పెట్టినట్టయితే కాకి తింటే వాళ్ళకి చేరుతుంది. అంత దగ్గర సంబంధం ఉంది గనక వీటి పితృదేవతలకు సంబంధించిన ఈ సంక్రాంతి సమయంలో ఉండే మనం చెప్పుకునేటటువంటి వీటికి సంబంధించినటువంటి జాతీయాలు, నానుళ్ళు అన్నీ కూడా కాకితోనే ఉంటాయి. చిలకతో చెప్పచ్చుగా, చెప్పాల. ఎందుకంటే కాకి తింటే పితృదేవతలకు కడుపు నిండుతుంది కనుక కాకి వారి యొక్క ప్రతినిధిగా ఉంటుంది కనుక చెప్పేటటువంటి ఉపమానాలన్నీ కాకితోనే చెప్పడం జరిగిందండి. అందరికీ ఈ సంక్రాంతి దివ్య భవ్య సంక్రాంతి అయ్యి అన్ని రకాలైనటువంటి సంపదలని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.